Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన-800 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, మారుతాత్మజుడు హనుమ. 2 నిలువు మాట నుడి. 3 నిలువు మద్యం మదిర. 8 అడ్డము మగపెండ్లి వారి కోసం ఏర్పాటు చేసిన ప్రత్యేక తాత్కాలిక నివాసం విడిది. 1 నిలువు యజ్ఞంలో దేవతలకు ఇచ్చేది హవిస్సు. హవిస్సు. 11 అడ్డము గుట్టు రహస్యం. 17 అడ్డము తిరగబడిన పల్లకి. తిరగబడిన అంటే ఇలా రివర్స్గా రాయాలి. అందలం. అందలం. 12 నిలువు ఒకప్పటి శృంగారతార హలం. 13 నిలువు రథం స్యందనం. స్యందనం. 22 అడ్డము తనంతేలో మొదటికే మోసం. అంటే తనంతే అనే పదంలో తా అక్షరం తీసేస్తే నంతే. నంతే. 18 నిలువు శిష్యుడు అంతే అంటే మరి అంతే కాదులేండి, ఇంకొంత ఉంది. శిష్యుడు అంటే అంతేవాసి. అంతేవాసి. 28 అడ్డము కొన్ని రెట్లు హానికరం సిగరెట్లు. ఇక్కడ సిగ రెట్లు అక్కడ ఇచ్చారు కాబట్టి ఇక్కడ సిగరెట్లు. 29 నిలువు గందరగోళం గజిబిజి. గజిబిజి.
32 అడ్డము గుండీలు పోయి ఇది వచ్చింది. జిప్. 34 అడ్డము ఓహో డాష్ బాల అందాల ప్రేమమాల. ఓహో గులాబీ బాల, గులాబీ గులాబీ బాల అందాల ప్రేమమాల అనే పాట ఉంది. 31 నిలువు ఇది చెవిదైనా కావచ్చు ముక్కుదైనా కావచ్చు. పోగు, చెవి పోగు ముక్కు పోగు అంటాం కదా, పోగు. 35 నిలువు తలా తోక లేని కలాపము. కలాపము అనే పదంలో తలా తోక తీసేస్తే లాప, కా ము తీసేస్తే లాప. 40 అడ్డము మీరు పూరిస్తున్నదే పలు జిత్తులతో కూడినది. పజిల్, పజిల్. 5 నిలువు పాండురాజు భార్య హిమాద్రిలో కనిపిస్తుంది. మాద్రి, మాద్రి. 4 అడ్డము పౌలస్త్య వధ అని నామాంతరము గల మత గ్రంథము. రామాయణము. రామాయణము. 9 అడ్డము సంవత్సరం ఏడాది. 6 నిలువు వెనుకకు తిరిగిన లేడీ. వెనుకకు తిరిగిన అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. లేడీ అంటే ఏనం, ఏనం. 10 నిలువు అమెరికా డబ్బు డాలరు. 15 అడ్డము సుమ డాష్ నటి కర్ణాటక ఎంపీ సుమలత, ఇక్కడ లత. 7 నిలువు స్త్రీ ముదిత.
19 అడ్డము ఇది నష్టమా అయితే పొందు లాభం. పోరు నష్టమా. 14 అడ్డము ఎడ్గర్ అలెన్ డాష్ ఒక ఆంగ్ల కథా రచయిత. ఎవరా? చెప్పను పో. ఎడ్గర్ అలెన్ పో ఒక రచయిత పేరు ఎడ్గర్ అలెన్ పో. 19 నిలువు రక్షక భటుడు పోలీసు. 25 అడ్డము బొత్తిగా అసలే మాత్రం సుతరాం. సుతరాం. 23 నిలువు ఇలా అన్న నమస్కారమే. రామ్ రామ్. రామ్ రామ్. 26 నిలువు రాంగ్ తెలుగులో తప్పు. 36 అడ్డము ధృతరాష్ట్రుడి పెద్దమ్మ. ధృతరాష్ట్రుడి పెద్దమ్మ అంటే అంబ. అంబ. 37 నిలువు కొంగ బకం. బకం. 39 అడ్డము అడ్డము 14తో కలిసి రోమన్ క్యాథలిక్కుల సర్వాధికారి. అడ్డము 14 పో అని వచ్చింది. సర్వాధికారి పోపు. ఇక్కడ పోపు అని పోప్ అని రాస్తున్నాను. పోపు అనొచ్చు లేదా పోపు. 33 అడ్డము తెలంగాణలో ప్రసిద్ధ సరస్వతీ క్షేత్రము బాసర. 33 నిలువు జంట నగరాలు రెండిటిలోనూ ఉండేది బాదు. హైదరాబాదు సికింద్రాబాదు అంటాం కదా, బాదు. 38 అడ్డము కోట దుర్గం. 30 నిలువు సహజం స్వభావం నిసర్గం అని. సహజం అంటే నిసర్గం.
21 నిలువు వినికిడి లోపం వ్యతిరేక దిశలో. వినికిడి లోపం అంటే చెవుడు, ఇట్లా రివర్స్గా రాయాలి, చెవుడు. 27 అడ్డము అందం చెన్ను, చెన్ను. 24 అడ్డము కాల పరిమితి గడువు, గడువు. 20 నిలువు పక్షి ఆకాశంలో తిరిగేది ఖగము. 20 అడ్డము దుష్టుడు వీడికి నిలువెల్లా విషమే ఖలుడు. 16 నిలువు వానర సైన్యంలో సివిల్ ఇంజనీర్ నీలుడు. నలుడు నీలుడు అని ఇద్దరున్నారు, నీలుడు, నేను నీలుడు రాశాను. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ సాక్షి ఫండే ఆదివారం పుస్తకంలో వచ్చిన పదశోధన-800 తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.